హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు చికెన్ కావాల్సిన పదార్థాలు ఇగో ఇదైతే తెల్లగల్లు ఫ్రెండ్స్, ఎలా పైకి వస్తుంది చూడండి. ఇప్పుడైతే చికెను, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే చికెను, అల్లము, ఇంకా తెల్లగల్లు వచ్చి మసాలాలు అన్నీ వేసుకోవడానికి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఇవైతే మసాలాలు రెడీ చేసుకున్న ఫ్రెండ్స్. వేయించుకున్న ఇలా చెక్క పువ్వు అన్నీ వేసి ధనియాలు ఫ్రెష్గా వేసుకుంటే మసాలా అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడైతే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీకి సరిపడినంత, మాదైతే అరకిలా కేజీ అరకిలా కాబట్టి సరిపడినంత అయితే పోసుకోవాలి. బాగా పోసుకుంటే కూడా బాగుండదు ఫ్రెండ్స్, ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కినాక మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని మసాలాలు వేసుకోవాలి మనం. పువ్వు, చెక్క, ఆకు ఇవైతే మంచి ఫ్లేవర్ కోసం ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఇవి దూరగా వేగాలి. దూరగా వేగినాకనైతే మనం ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దూరం ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే పైన చిల్లుతాయి కాబట్టి కొంచెం దూరం ఉండి చేసుకుంటే బెటర్. ఆడవాళ్ళు అలవాటే చేయడం, మగవాళ్ళు చేసుకుంటే మాత్రం దూరం ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వంట దగ్గరికి చాలా తక్కువ కదా రావడం. మాకు అలవాటే ఫ్రెండ్స్, ఆడవాళ్ళకు తప్పదు కదా. కొంచెం అయితే ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే తొందర ఫ్రై అవుతాయి ఆనియన్స్ అయితే. ఉప్పు వేయడం వల్ల తొందరగా గోలుతాయి. ఇలా అయితే ఇంట్లో కొంచెం వేసుకోవాలి, కర్రీలో కూడా కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడైతే ఇవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చేరాక ఏంపాలి. ఇవైతే గోల్డ్ కలర్ వచ్చేరాక ఇవైతే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మసాలా మొత్తం అయితే రెడీ చేసుకోవాలి. ఫ్రెష్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే గోల్డ్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వేసుకోవాలి సరిపడినంత, మనం అరకిలోకి ఎంత సరిపోతుందో అంత. అల్లం మసాలాతోనే కదా ఫ్రెండ్స్ మనం చికెన్ అనేది మంచి స్పైసీగా ఉండడానికి, చికెన్ స్మెల్ రాకుండా ఉండాలంటే అల్లము ఎక్కువ పచ్చి వాసన పోయేంతసేపు ఏంపాలి ఫ్రెండ్స్. అల్లం ఫ్లేవర్ మసాలాలతోనే చికెన్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి సరిపడినంత. పసుపు వేసుకొని అయితే కలపాలి. నెక్స్ట్ అయితే మనం చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు మంచిగా కొట్టరు కాబట్టి మనం ఫ్రెష్గా కడుక్కోవాలి ఇంట్లోనే. నేనైతే 2-3 సార్లు మంచిగా వాష్ చేసిన. ఇప్పుడు అది చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అంతా పోయేటట్టు అయితే అంపుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ కలపాలి ఫ్రెండ్స్. మంచిగా మసాలా అంతా పట్టాలి చికెన్కి.
ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా అన్ని మసాలాలు వేసిన ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇప్పుడైతే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనకు ఏదైనా వంటలు చేసుకున్నప్పుడు తొందర అయిపోతుంది ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది. దీంతోనే మనకి ఏ గ్రేవీ అయినా చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ వాటర్ లేకుండా అయితే దీంతోనే చిక్కగా వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ గ్యాస్ పెట్టుకోవాలి, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి అవన్నీ అయితే ఎగిరిపోవాలి. అప్పుడైతే చికెన్ మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వాటర్ అంతా అయితే పైకి వచ్చి ఇట్లా అయింది. ఇప్పుడైతే ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు కారం వేద్దాం. ఇక్కడ సరిపడినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే మేము కొంచెం స్పైసీగానే తింటాం. మనం తెల్లగల్లు పోస్తాం కాబట్టి కొంచెం స్పైసీగానే వేసుకోవాలి. నేనైతే కారం వేసిన. ఇప్పుడు అలాగనే కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు కొంచెం వేసుకున్నాం, ఇసం కాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇసం అయితే తినలేము, ఎందుకంటే తక్కువ ఉన్నా కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ఏం చేయలేము కాబట్టి కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అయితే ఉప్పు కారం అన్నీ వేసి కలిపిన. ఇప్పుడైతే ఇది ముక్కకైతే మంచి ఉప్పు కారం పట్టాలి ఫ్రెండ్స్. ముక్కకు ఉప్పు కారం పట్టినాక మనం తెల్లగల్లు వద్దాం. కొంచెం సేపు అయితే ఉప్పు కారం అంతా ఫైనల్ అయితే మొత్తం తెల్లగల్లు అయితే ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం అయితే ముక్కకు మంచిగా పట్టింది. తెల్లగల్లు అయితే ఇలా పోసుకోవడం వల్ల ఆరోగ్యాలు ఏంటంటే మనకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చి షుగర్, బీపీ కూడా పనిచేస్తుంది. ఎట్లా అంటే మనం డైరెక్ట్ లేడీస్ని తాగలేం కదా ఫ్రెండ్స్. ఇలా వండుకోవడం వల్ల కొంచెం అయితే ప్రోటీన్స్ మనకు అందుతాయి అనుకుంటా. ఎందుకంటే చాలామంది అయితే తాగరు, కానీ తాగడం వల్ల చాలా అయితే ఆరోగ్యాలు ఉంటాయి ఫ్రెండ్స్. మగవాళ్ళు కూడా ఆరోగ్య సమస్యలు అయితే పోతాయి ఫ్రెండ్స్. ఈ ఎర్రగల్లు తాగడం బంద్ చేసి బీరు, బ్రాండీ అన్ని తాగడం బంద్ చేసి తెల్లగల్లు తాగుతున్న అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. బాయ్స్ అయితే తాగాలి. తెలంగాణలో మాత్రం ఎక్కువ తెల్లగల్లే తాగుతారు ఫ్రెండ్స్. పల్లెటూర్లల్లో, సిటీలో దొరకదు కాబట్టి అప్పుడప్పుడు సిటీలో కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్, అందుబాటులో దొరికిన వాళ్ళు అయితే. అప్పుడప్పుడు అయితే మా ఆయన అవేం తాగడు ఫ్రెండ్స్, తెల్లగల్లు అయితే తాగుతాడు. అందుకే చికెన్ లాంటివి పోతున్నాం. ఇప్పుడైతే మనం ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా పట్టింది అయితే వేయడం వల్ల మంచి చిక్కదనం వస్తుంది కర్రీకి అయితే. నేనైతే వేసిన, బాగా వేసుకుంటే కూడా ఘాటు ఉంటుంది ఫ్రెండ్స్, చూసి వేసుకోవాలి. ఇప్పుడైతే గ్రేవీ అయితే సూపర్గా రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. చికెన్ స్మెల్ అయితే మసాలాతోని ఆ తెల్లగల్లు ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. కమ్మదనం అయితే వస్తుంది. ఇప్పుడైతే చికెన్ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కర్రీస్ అంటేనే మసాలాతోనే మస్తు ఉంటుంది.
ఫైనల్గానైతే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తెల్లగల్లు చికెన్ రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడుర్రి ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ చికెన్ గ్రేవీలకైతే బొరుగులు పోసుకొని తింటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది అయితే తింటారు, కొంతమంది తినరు, కొంతమంది అయితే తింటారు. మనమైతే ఈరోజు బొరుగులతో తిందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ సూప్ వేసుకుందాం. వేడి వేడి చికెన్ లెగ్ పీస్ అయితే, ఇగో చికెన్ గ్రేవీ చూస్తేనే నోరూరుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొరుగులతోని వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొరుగులతో తింటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. తెల్లగాళ్ళు తాగని వాళ్ళు అయితే ఇలా కర్రీలో పోసుకొని వండుకొని తింటే అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం తినడం, తెల్లగాళ్ళు పోసి వండడం కూడా ఫస్ట్ టైం. మీరు ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. స్పైసీగా సూపర్ ఉంది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.